దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
మరి ఈ సమయంలో దేవుని ప్రశస్తమైన సన్నిధానంలో దేవులారా, ఈరోజు శుక్రవారముగా ఉపవాస రీతిగా మనం ఈ ప్రార్థనను దేవులారా మనము కలిగి ఉన్నాము. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యము మనం ధ్యానం చేద్దాం. అపోస్తల కార్యము పదవ అధ్యాయము మొదటి వచనం నుంచి దేవులారా ప్రభు సన్నిధానంలో మనము చదువుదాం. దేవులారా, ఉమ్.
ఇటలీ పటాలమనబడిన పటాలములో పటాలములో శతాధిపతి అయిన కొర్నేలు అను భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను.
ఇటలీ పటాలం అనబడినటువంటి పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడు ఒకడు కైసరియలో ఉండెను.
అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహు ధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడయుండి ప్రజలకు బహు ధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ఇలా చదువుకుంటూ మనం ముందుకు వెళ్తే ఇక్కడ నాలుగో వచనం మనం చూస్తే చూడండి ఏమని రాయబడిందో. కొర్నేలి, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు దేవుని సన్నిధిని జ్ఞాపకార్థముగా చేరినవి అని మనం చూస్తా ఉన్నాం. నిజముగా మన ప్రార్థనలు నేటి దినాల్లో ప్రభువు యొద్దకు చేరుతూ ఉన్నాయా? మన ప్రార్థనలు దేవుడు ఆలకిస్తూ ఉన్నాడా? మన ప్రార్థనలను బట్టి మనము దేవుని ఎదుట ప్రతిఫలము పొందుకుంటున్నామా? ప్రభు సన్నిధానంలో దేవుని యొక్క సహవాసంకి వచ్చిన మనము ఉపవాస ప్రార్థనలని చెప్పుకున్నట్లు మనము ఉపవాసం ఉండి దేవునికి మొరపెడుతున్నాము అనుకునేటటువంటి ఆలోచనలు ఉన్నటువంటి మనము దేవులారా మన జీవితంలో తృప్తికరముగా ఇదిగో ఈరోజు నా ప్రార్థన దేవుడు విన్నాడు, నాకు ప్రతిఫలం ఇచ్చాడు అని ప్రభు సన్నిధానంలో కృతజ్ఞతాపూర్వకముగా హృదయమునందు సంతోషభరితమై దేవుని కొరకై దేవుని సన్నిధిలోనికి ఆదివారపు వేళ వచ్చి మనము సాక్ష్యము చెప్పగలుగుతూ ఉన్నామా? ప్రభు ఈరోజు శుక్రవార దినమున నేను చేస్తున్న ప్రార్థనకి ఒక గొప్ప కార్యము చేశాడండి, నా ప్రార్థన దేవుడు ఆలకించాడండి, తగిన ప్రతిఫలం దేవుడు నాకు నేను ఏదైతే అడిగానో దేవుడు నాకు ఇచ్చాడండి అని మనము చెప్పగలుగుతున్నామా అని ఒక ప్రశ్న వేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ప్రియులారా ఈ వాక్యములను చూస్తున్నాము. ప్రియులారా ఆయన ప్రార్థనలు దేవుని యొద్దకు చేరాయి అని మనము చూస్తూ ఉన్నాం. ప్రియులారా దేవాతి దేవుడే ఆ ప్రార్థనను ఆలకించిన వాడు ఒక దూతను ప్రభువు యొద్ద ఆ యొక్క సారీ కొర్నేలి యొద్దకు పంపించినట్లు మనము చూస్తూ ఉన్నాం. ఆ కొర్నేలి ఒక స్టేట్మెంట్ దేవుని ఇస్తా ఉంది. నీ ధర్మ కార్యములు, నీ ప్రార్థనలు ఆయన సన్నిధికి జ్ఞాపకార్థముగా చేయరాయి అని.
చేరినవి.
దేవుని ప్రభు యొక్క అన్యోన్య సహవాసంలో జీవిస్తున్న మనము ఈ ప్రార్థనలో మనము గమనించవలసినటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి. దేవుని దేవుని సన్నిధానంలో దేవుని ఇక్కడ ప్రార్థనలను చేరాయి అనడానికి మనము దేవుని దేవుని సన్నిధానంలో మనము ఆలోచన చేయగలిగితే, ఇక్కడ కొర్నేలి దేవుని సన్నిధానంలో ధ్యానపూర్వకముగా ప్రార్థించేటటువంటి వ్యక్తిత్వము కలిగి ఉన్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ధ్యానపూర్వకముగా దేవుని ప్రార్థన చేసే వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నాడు. అంతేకాకుండా దేవుని ఆ వ్యక్తి కొర్నేలి దేవుని ఏ అవసరత కలిగి ఉన్నాడో ఆ అవసరతకు వచ్చినటువంటి ధ్యాస కలిగినటువంటి ప్రార్థన పరుడిగా మనకి అక్కడ గ్రహించవచ్చు. దేవుని స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అంతేకాకుండా దేవుని ఆయన ఏదైతే కావాలనుకున్నాడో దేవుని ఆ దేవాది దేవుడు ఆ ప్రార్థన ఆలకించి ఆ ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చి ఉన్నాననేటువంటి దేవుని జవాబు పొందుకున్నంత వరకు కూడా ఏక దీక్షాతత్వముతో ప్రార్థన చేసేటటువంటి వ్యక్తిత్వము కలిగినట్లు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
దేవుని ప్రజలముగా మనము దీనిని ఆలోచన చేయగాలి ప్రతి ఒక్కరము కూడా. ఇక్కడ కొర్నేలే కాదు, ప్రభువు సన్నిధానంలో మనం చూసినట్లయితే లూకా సువార్త దేవునిలారా, మనము లూకా సువార్తలో ఒక మాటని మనం గమనించవచ్చు. పద్దెనిమిదవ అధ్యాయం దేవునిలారా, పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం చూస్తే దేవునిలారా, ఆయన యెరికో పట్టణంలోకి సమీపించేటప్పుడు ఒక గ్రుడ్డివాడు త్రోవ పక్కన కూర్చొని భిక్షమడుగు ఉండేటప్పుడు దేవునిలారా, ఆ సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు ఆ త్రోవను వెళ్తూ ఉన్నాడు.
ఒక గుడ్డివాడు త్రోవ పక్కన కూర్చుని భిక్షమడుగుచుండెను. జనసమూహం.
ఆ యొక్క సమయంలో ప్రభువుతో పాటు జనసమూహం కూడా వెళ్తూ ఉన్నారు. ఆ యొక్క చప్పుడు ఆ గ్రుడ్డివాడు విన్నాడు. విని దేవునిలారా, ఇది ఏమని అడుగుతూ ఉండేటప్పుడు అక్కడ వారు ఒక మాట చెప్తున్నారండి.
ఇది ఏమని అడుగగా వారు నజరేయుడైన
వారు నజరేయుడైన యేసు ఈ మార్గమును వెళుచున్నాడని వానితో చెప్పారు.
యేసు ఈ మార్గమున వెళుచున్నాడని వారితో చెప్పిరి.
ఎప్పుడైతే ఆ మాట విన్నాడో దేవునిలారా, అప్పుడు వాడు యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేస్తున్నాడు.
అప్పుడు వాడు, యేసు, దావీదు కుమారుడా, నన్ను కరుణించుమని కేకలు వేయగా.
దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
ప్రజలు ఆటంకం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా వాడు మరి బిగ్గరగా మరి బిగ్గరగా పిల్లలారా నన్ను కరుణించమని కేకలు వేస్తున్నాడు.
ప్రజలు ఊరుకొండమని
పిల్లలారా, దేవుని సన్నిధానంలో మరి ఎక్కువగా దావీదు కుమారుడా నన్ను కరుణించమని చెప్పి పిల్లలారా కేకలు వేస్తున్నాడు. అంతటా యేసు నిలిచి వానిని తన యొద్దకు తీసుకుని రమ్మని చెప్పాడు. ఆ సమయంలో పిల్లలారా వాడు దగ్గరకు తీసుకుని రాబడ్డాడు. యేసు ప్రభువు దగ్గరకు తను ఎప్పుడైతే తీసుకుని రాబడ్డాడో పిల్లలారా, వాడు ప్రభువా నేను చూపు పొందగోరుతున్నానని ప్రభువుతో చెప్పడం చూస్తూ ఉన్నాము. ఎప్పుడైతే ప్రియులారా ఆ మాట ఆ యొక్క ఆ గ్రుడ్డివాడు ప్రభువుతో అన్నాడో, యేసు ఏమంటాడంటే చూపు పొందము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పినట్లు చూస్తున్నాం. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచుచు ఆయనను వెంబడించెను అనే మాటను చూస్తున్నాం. ఇక్కడ కూడా చూడండి ప్రియులారా, ఎప్పుడైతే ప్రభువు ఆ త్రోవను వెళుతున్నాడనే మాట ఆ యొక్క త్రోవ ప్రక్కన కూర్చున్న గుడ్డివాడు విన్నాడో ప్రియులారా, ఆయనలో కూడా ప్రియులారా ధ్యానపూరితమైన ప్రార్థన మనం చూస్తున్నాం. ఏమిటి ఆయన కలిగిన ధ్యానము అని అంటే ప్రియులారా, తన జీవితంలో ప్రియులారా ఆయన గుడ్డితనములో నుంచి విడుదల పొందాలి అనేటువంటి ధ్యానపూర్వకమైనటువంటి తత్వము మనం చూస్తూ ఉన్నాం. రెండవదిగా తన జీవితంలో ప్రియులారా మనం చూసినట్లయితే ఆయన ధ్యాస కలిగిన జీవితం, ధ్యాస కలిగిన ప్రార్థన. ఏమిటి ఆ ధ్యాస కలిగిన ప్రార్థన అంటే ప్రియులారా, ఆ యొక్క వ్యక్తి చూపు పొందాలి అనేటువంటి ధ్యాస కలిగిన వానిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ప్రియులారా, అంతేకాకుండా ప్రియులారా, యేసు ప్రభువే ఆ యొక్క తన జీవితంలో ప్రియులారా ఆ అద్భుతము చేయగలడు అనేటువంటి ధ్యాస కలిగిన వానిగా ఉన్నాడు. కాబట్టి ఆ త్రోవంటే యేసు ప్రభు వెళుతున్నాడు అనేటువంటి మాట వినగానే ప్రియులారా, దావీదు కుమారుడు నన్ను కరుణించమని కేకలు వేస్తున్నాడు. ఎందుకంటే ప్రియులారా అది ప్రభు వల్లనే సాధ్యమని ధ్యాస కలిగిన వానిగా ఆ వ్యక్తి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అంతేకాకుండా ప్రియులారా, ఆ యొక్క వ్యక్తి ధ్యాసతో పాటు, ధ్యానముతో పాటు ధ్యాసతో పాటు ప్రియులారా ఆయన ఆయన స్వరము వినునంత వరకు దేవుని స్తోత్రం, దావీదు కుమారుడు నన్ను కరుణించమని ఆయన కేకలు వేస్తూనే ఉన్నాడు.
హల్లెలూయా.
అక్కడ ఎవరు అతనితో ప్రియులారా ఊరకుండమని చెప్పినా కూడా ఆయన ఊరకుండా మరీ ఎక్కువగా ఆయన కేకలు వేస్తూ మొరపెడతా ఉన్నాడు. ప్రభు వినినంత వరకు, ప్రభువు యొద్దకు తనను తీసుకుని వచ్చినంత వరకు కూడా ఆయన కేకలు వేయడం మానివేయలేదు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రతిరోజు ప్రియులారా దేవుని ప్రజలుగా మనము ఆలోచన కలిగి ఉండాలి. దేవుని సన్నిధానంలో దేవుని ప్రజలముగా మనము ప్రియులారా ఈ యొక్క విషయాలను గమనించాల. బైబిల్ గ్రంథములో ప్రియులారా మరొక విషయం కూడా చూడొచ్చు. నిర్గమకాండం మూడవ అధ్యాయములో ప్రియులారా ఏడవ వచనంలో ప్రియులారా ఒక మాటను చూస్తాము. యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులతో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి.
పనులలో తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
చూడండి, ఐగుప్తు దేశంలో ప్రియులారా ఫరో పరిపాలన కాలమునందు ప్రియులారా వారు ఎన్నో బాధలు పెట్టబడ్డారు, వెట్టి పనులు చేయువారిగా ఉన్నారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. వారు పెట్టబడిన బాధలను బట్టి దేవుని బిడ్డలారా వారు ఏం చేశారంటే దేవునికి దేవుని బిడ్డలారా వారు మొరపెట్టిన వారిగా ఉన్నారు.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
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 దేవునికి వారు పెట్టిన మొరలను దేవుని బిడ్డలారా దేవుడు ఏమంటాడు? ఆయన ఆ, వింటిని. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా వారి మొరలు నేను విన్నాను, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
చూడండి, అంటే ఇక్కడ చూడండి, వారు ధ్యాస కలిగి ఉన్నారు, ధ్యానము కలిగి ఉన్నారు. దేవుడు తన స్వరమును ఆలకించినంత వరకు కూడా వాళ్ళు కన్నీటి ప్రార్థన చేస్తూనే ఉన్నారు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి ప్రియమంటారా, మనం ఏంటంటే ప్రార్థన అంటే ప్రియమైన మనం అనుకుంటున్నాం ఏదో శుక్రవారం పూట వచ్చి ఒక నిమిషం పాస్టర్ గారు ఎదురుగా మనం కూర్చొని ఆయన పాడమంటే పాడి, ఆరాధించమంటే ఏదో నటించినట్టుగా ఆరాధించి, లేకపోతే ఏదో ప్రార్థన చేయమంటే ఏదో నాలుగు నాలుకను వెతిక నాలుకను పెదాలు కల్పించిన నాలుగు మాటలు చెప్పేసి ప్రియమిలారా ఆ మనం ఏదో ప్రియమిలారా ప్రభువుకి మనం నాలుగు మాటలు తెలియజేస్తే చాలు అనుకుంటున్నాం. ప్రియమిలారా అది నిజమైనటువంటి ప్రార్థనా జీవితమే కాదు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ప్రియమిలారా ప్రార్థన సావాసం విషయమై ఆయన సన్నిధికి మనము వచ్చి ఉన్నామంటే ప్రార్థనా జీవన విధానం మనము తెలుసుకోవడానికి ప్రభువు దగ్గరికి వస్తున్నాం మనం. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ప్రియమిలారా అలాగే ప్రభువు సన్నిధానంలో ప్రియమిలారా వచ్చినటువంటి మనము తెలుసుకున్న మనము ప్రియమిలారా మన జీవితంలో ప్రియమిలారా ప్రార్థన అనేటటువంటి ఆ తాత్పర్యం దగ్గరికి వచ్చేసరికి మనలో పరవశించేటటువంటి వ్యక్తిత్వం చాలా ప్రాముఖ్యం. ఆ పరవశించే వ్యక్తిత్వంలో ఒకటి ధ్యానం ఉండాలి, అలాగే ఉండాలి ధ్యాస ఉండాలి, అలాగే దేవుడు స్వరము విని ఉన్నాడనే నిశ్చయత నీకు ఉండాలి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అది ఉండేటప్పుడు దేవునిలారా తప్పకుండా ప్రభువు సన్నిధానంలో నీ ఉపవాసమునకు ప్రతిఫలము పొంది ఉన్నావనేటువంటి సాక్ష్యము నీవు చెప్పగలుగుతావు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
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 కాబట్టి ప్రభు బిడ్డలుగా మన జీవితంలో ప్రియులారా ప్రభువుతో సావాసం చేస్తున్న మనము కేవలం ఏదో ప్రియులారా అలవాటైనటువంటి భక్తులముగా, లేకపోతే మతము పొందుకునేటువంటి భక్తులుగా, లేకపోతే సమాజంలో క్రైస్తవులమై ఉన్నాము కాబట్టి ప్రియులారా శుక్రవారపు దినమున ఉపవాస ప్రార్థనని, ఆదివారపు దినమున ఆదివారపు ప్రార్థనని ప్రియులారా, అంతేకాకుండా ప్రభు సన్నిధానం ప్రియులారా ఒక అలవాటు అయిపోయినటువంటి ప్రార్థనా జీవితం మనము కలిగిన వారముగా ఉన్నట్లయితే ప్రియులారా అది మతపరమైన క్రైస్తవుల ప్రార్థనా ధ్యా- ప్రార్థనా విధానముగానే అయిపోతుంది తప్ప ప్రతిఫలాలు చూసే భక్తుల ప్రార్థనగా మనం ఉండం. ప్రియులారా శక్తి కలిగిన ప్రార్థనా వీరులంగా మనం ఉండం. దేవుని వలన ప్రియులారా ప్రతిఫలాలు మనం చూడలేక చివరికి మనం ఏమైపోతుందో తెలుసండి, మనం ఎంతగానో ప్రార్థిస్తున్నాను, ఎంతగానో ప్రభు సన్నిధిలో ఉపవాస ప్రార్థనలకు వెళ్తూ ఉన్నాను, అలాగే ఆదివారం ఆరాధనకు వెళ్తున్నాను, ప్రతి కూటానికి వెళ్తున్నాను, ప్రతి సహవాసానికి వెళ్తున్నాను, చివరికి దేవుడు నాకు ఏ ప్రతిఫలం ఇచ్చినట్టుగా లేడే అనేటటువంటి తాత్పర్యంలోనికి మనకు మనము కానీ దాని బిడ్డలారా మనము వెనకబడిపోయే పరిస్థితులకు వెళ్ళిపోతాం దాని బిడ్డలారా. అంతేకాదు, మనము భక్తిహీనుల వంటి వారం అయిపోతాం. కేవలం నిమిత్త మాత్రము క్రైస్తవుల ప్రార్థనా జీవన విధానముగానే ముడిపడిపోతాము తప్ప ప్రతిఫలాలు చూసేటటువంటి శక్తి కలిగిన ప్రార్థనా పరులముగా మనము ప్రియులారా ఉండలేము ప్రియులారా. కానీ ఇక్కడ చూడండి, వాళ్ళు శక్తి కలిగిన ప్రార్థనా పరులుగా మనకి ఇక్కడ కనబడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ ప్రార్థనలకు జవాబు ఇచ్చి ఉన్నానని దేవుడే సాక్షాత్తుగా చెప్తున్నాడు. దేవునికి స్తోత్ర. ఇక్కడ ఎవరో వ్యక్తులు చెప్పేది కాదు ఇది, లేకపోతే ప్రియులారా ఆ ప్రార్థనను గూర్చి ప్రియులారా ఆ భక్తుడు చెప్తుంది కాదు అది, దేవుడే సాక్షాత్తు చెప్తూ ఉన్నాడు, ఇదిగో నేను వారి ప్రార్థనను ఆలకించి ఉన్నానని.
హల్లెలూయా.
దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
ప్రియులారా, కాబట్టి దేవుని ప్రజలుగా మన జీవితాలలో మనము ప్రభు వలన ప్రభు వలన ప్రార్థనలను ప్రియులారా విని ఉన్నాడనేటటువంటి ప్రియులారా ఆ నిశ్చయితలోనికి ఆ యొక్క ప్రత్యేకమైనటువంటి ప్రార్థనా పరులుగా మనం మారాలి. ఆ ప్రార్థనా జీవితం కొరకు ఈరోజు దేవుడు చెప్తున్నటువంటిది ఏంటంటే, మనము ప్రియులారా ధ్యానము కలిగిన ప్రార్థనా పరులమై ఉండాలి, ధ్యాస కలిగిన ప్రార్థన పరులమై ఉండాలి. అంతేకాకుండా ప్రియులారా దేవుడు నా మొర ఆలకించి ఉన్నాడని జవాబు పొందుకునేటటువంటి నిశ్చయత కలిగినటువంటి ప్రార్థనా శక్తి కలిగిన భక్తులముగా మనము మారాలన్నమాట. అలాగే మారితే ప్రియులారా మన జీవితంలో ప్రియులారా ఇంకా మనకు ఏ విషయంలోనూ కూడా భంగపడవలసిన అవసరం మనకి ఉండదు. ఈరోజు అలాంటి ప్రార్థనా శక్తి కలిగినటువంటి భక్తులుగా ఉండకపోవడం వల్ల చాలా మంది మోసగాళ్ళు ప్రియులారా, మాయగాళ్ళు ప్రియులారా సమాజంలో అధికమైపోతా ఉన్నారు. ప్రియులారా ఏ విధముగా వాళ్ళు ప్రియులారా మనల్ని మోసపుచ్చుతున్నారంటే, అమ్మ ఇదిగో నీ కొరకు నేను ప్రార్థన చేస్తే ప్రియులారా దేవుడు తప్పకుండా నా ప్రార్థన ఆలకించి నీ జీవితంలో ఇలాంటి కార్యాన్ని ఆయన చేస్తాడు, ఇదిగో వచ్చే సంవత్సరం కల్లా నీకు ఇవన్నీ ఈ కార్యము జరుగుతుంది, దేవుడు నాకు చూపించాడు నీ కోసమని, ఇదిగో దేవుడు నీ మొర ఆలకించబోతా ఉన్నాడు, నా కుమారి నా కుమారుడా అని చెప్పి అబద్ధపు ప్రవచనాలు చెప్పేవారుగా మోసపుచ్చి మిమ్మల్ని ప్రియులారా దోచుకునేటటువంటి దొంగలుగా సమాజంలో ఎంతో మంది చాలామంది అవుతా ఉన్నారు. దానిని బట్టి నేటి దినాలలో భక్తులు భక్తిహీనులు అవటం వలన, భక్తులు మతపరమైన భక్తులు అవటం వల్ల, భక్తులు ధ్యాస లేని వారుగా, ధ్యాసతో కూడిన ప్రార్థన, ధ్యానముతో కూడిన ప్రార్థన, దేవుడు విన్నాడని నిశ్చయత ప్రియులారా దర్శనమును కలిగినటువంటి ప్రార్థనా జీవితం లేకపోయినందువల్ల చివరికి ఏమైపోతున్నారంటే, ఎవరికో దేవుడు నా కొరకు చూపిస్తాడు, ఎవరికో దేవుడు నా కొరకు ప్రియులారా తెలియజేస్తాడు, ఎవరో నా కొరకు ప్రవచిస్తారు, ఎవరో నా కొరకు ప్రియులారా ప్రార్థన చేస్తారు, ఎవరి వలన నాకు ఈ ప్రార్థన జరుగుతుందని చెప్పి ప్రియులారా ఒక విధంగా చెప్పాలంటే పిచ్చి కుక్కలు తిరిగినట్లుగా సమాజంలో భక్తులు ప్రియులారా అనేక స్థలాలకు తిరుగుతున్నారు. ప్రియులారా వారి బలహీనతను చూసి చాలా మంది ప్రియులారా ప్రియులారా వాళ్ళు కొంతమంది దొంగ బోధకులు ఏం చేస్తున్నారంటే సమాజములో బహిర్గత కూటాలను ఏర్పాటు చేసి బహిర్గత కూటాలను ఏర్పాటు చేసి సంఘాలను దోచుకునే వారిగా, సంఘాలను మోసగించే వారిగా, సంఘ సభ్యులను ప్రియులారా మాయపరిచే వారిగా, సంఘ సంఘ సభ్యులను ప్రియులారా వారి జీవితంలో వారి ప్రార్థనలు దేవుడు విననట్లు, వీరి ప్రార్థనలు మాత్రమే ప్రియులారా వింటున్నట్లు వారిని భ్రమపరిచి ప్రియులారా వారి బలహీనతను బట్టి వీరు బలవంతులని చెప్పుకొని వారు ధనమును సంపాదించుకునేవారు, ఆస్తులు సంపాదించుకునేవారు, ప్రియులారా వారి ఐశ్వర్యములను సంపాదించుకునేవారు, వారి పితరుల కొరకు వారి సారీ వారి యొక్క ప్రియులారా తదనంతరము ప్రజల కొరకు ప్రియులారా ఆస్తులు సమకూర్చుకునేవారుగా. పేరైతే ఏ పేరు ఉంటుందంటే దేవుడి పేరు మీదే ఉంటాయి అని. కానీ ప్రియులారా అవి దేవుడికని ఇచ్చేసి వెళ్ళిపోమని చెప్పండి, చూస్తాను నేను. అవి దేవుడివే కాబట్టి అవి నావి కావని ఇచ్చేసి వెళ్ళిపోమని చెప్పండి. ఎవరికైనా వెళ్ళిపోతారా వాళ్ళు? దేవుని బిడ్డలారా, ఎవరికి ఇచ్చి వెళ్ళేటటువంటి తాత్పర్యాలు వాళ్ళకు ఉండవు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
వారి తదనంతరము సంపాదించిన దేవాలయం అనేటువంటి పేరట దేవుని బిడ్డలారా, అలాగే ఒక ఫలానా దేవుని బిడ్డలారా ఆ ఇది అనాథాశ్రమని, లేకపోతే ఫలానా దేవుని బిడ్డలారా వృద్ధాశ్రమని చెప్పి రకరకాల పేర్లతో దేవుని బిడ్డలారా ఎక్కడికక్కడే వారు ఆస్తులను దేవుని బిడ్డలారా సమకూర్చి దేవుని బిడ్డలారా వాళ్ళు దేవుని బిడ్డలారా అవి తదనంతరము ఎవరికి మళ్ళా కట్టి పెడతారంటే దేవుని బిడ్డలారా ఎవరికి కట్టి పెడతారంటే వాళ్ళ కొడుకుకి, కొడుకుకి కొడుకుకి, కొడుకు కొడుక్కి, కొడుకు కొడుక్కి, కొడుకులు లేకపోతే కూతుర్లకి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
సంఘానికి ఎవరైనా అప్పగించారా? సంఘానికి ఎవరైనా అప్పగించిన వారుగా ఉన్నారా? సంఘముది ఇది, ఇది సంఘముది అని సంఘానికి అప్పగించేటువంటి వారుగా ఉన్నారంటే ప్రియులారా అలాంటి వారు చాలా తక్కువ. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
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 యేసన్న గారు ఉన్నారంటే ఎవరికి అప్పగించారు? సంఘానికి అప్పగించారు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
బిడ్డలారా, యేసన్న దైవజనులు ప్రియులారా సంఘానికి అప్పగించారు. సంఘములో కాపరులు తయారు చేశారు. ఆ కాపరికి అది బాధ్యతగా దేవుని ఎదుట ప్రియులారా కనిపెట్టి ఇది ఎవరికి ఇస్తే యోగ్యమా అని చెప్పి దేవుడు స్వరము విని దేవుడు చెప్పిన వారికి అవి అప్పగించారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అలాంటి వారు చాలా తక్కువ.
హల్లెలూయా.
చాలా మంది ప్రియులారా వారి తదనంతరము ఆ ఆస్తి పాస్తులు వారి కొడుకులు ప్రియులారా కొడుకులు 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 లేకపోతే కూతుర్లు ప్రియులారా వాళ్ళకి అప్పగించడంలో వారు కూడా ప్రియులారా చేతనైతే దానిని మరలా ప్రియులారా రెన్యువల్ చేసుకునే ప్రియులారా ఇంకా సంపాదించుకునే జ్ఞానం తండ్రి వల్ల పొందుకుంటే ప్రియులారా వాళ్ళు ఇంకా సంపన్నులు అవుతారు. లేకపోతే ఆ ఆస్తులు వారు అమ్ముకొని, లేకపోతే అవి ప్రియులారా వాళ్ళ పేర్ల మీద వారు స్థిరపరచుకొని ప్రియులారా వాళ్ళ జీవితాల్లో దేవుడికి చోటు లేకుండా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎలాగ కొన్ని ప్రియులారా వేల కోట్ల సంస్థలు మరుగున పడి ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ఎందుకో తెలుసా?
హల్లెలూయా.
ఎందుకో తెలుసా? ఇక్కడ భక్తులు భక్తిహీనులు అవడం వల్ల, భక్తులు ఏమై ఉండాలో దేవుని యొద్దకు వచ్చి దేవునితో గడపనందువల్ల. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇక్కడ ఎందుకంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రియులారా ఆయన నామం పేరట ఎవరు అడిగినా ఆయన ఆయన మొర ఆలకిస్తానని చెప్పాడు ఆయన. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నా నామం పేరట మీరు ఏది అడిగినా ఆయన మీకు అనుగ్రహించును. దేవునికి స్తోత్రం. నా యందును మీరును మీ యందు నా మాటను మీకు ఏది ఇష్టమో అదే అది అడుగుడి, ఆయన మీకు అనుగ్రహించును.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎవరితో చెప్పాడు? కేవలం పాస్టర్ గారితోనే చెప్పాడు అన్నమాట. ఏమండి, శిష్యులతో చెప్పాడు. శిష్యులు అనగా ప్రియులారా ఇక్కడ దేవుని కాపురులు ఉన్నారు, సంఘ సభ్యులు ఉన్నారు. దేవునికి స్తోత్రం. నా యందు విశ్వాసం ఉంచిన వారి ఎడల ఈ సూచక క్రియలు మీరు చూతురు.
హల్లెలూయా.
ఎవరన్నారు ఈ మాట? ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, కాబట్టి ప్రభువు బిడ్డలుగా మన జీవితాలలో మనము దేవుని బిడ్డలారా మోసపోయేటువంటి పరిస్థితిలోనికి వెళ్ళిపోవడానికి గల కారణము మన బ్రతుకులలో దేవుని బిడ్డలారా మనము మొరపెట్టినను మనకు ప్రతిఫలములను పొందక ఎవరు నాకు మొరపెడతారో అని చెప్పి దేవుని బిడ్డలారా వాళ్ళ మీద ఆనుకుని వాళ్ళ వలన మనము బకరాలు అయిపోవడానికి గల కారణం ఏంటో తెలుసండి? దేవుని సన్నిధిలో మనము ధ్యానముతో కూడిన ప్రార్థన లేక, ధ్యాసతో కూడిన ప్రార్థన లేక, అలాగే దేవుని సన్నిధానంలో నా ప్రభువు నా మొర ఆలకించి ఉన్నాడని ఆయన స్వరము వినేటటువంటి దేవుని స్వరము వినేటటువంటి ఆ ప్రత్యక్షత లేని ప్రార్థనా జీవితం మన బ్రతుకులో ఉన్నందువల్ల మన బ్రతుకులలో దేవుని బిడ్డలారా చివరికి మత సంబంధమైన ప్రార్థనా భక్తులుగానే మనం మిగిలిపోతున్నాం తప్ప ప్రతిఫలాలు మనము చూడలేకపోతా ఉన్నాం. కాబట్టి ఈరోజు దేవుని భక్తులుగా ఆయన సన్నిధికి వచ్చినట్టు మీరు దేవుని బిడ్డలారా సున్నము కొట్టిన సమాధుల వలె ప్రభువు యొద్దకు వచ్చి ఉండడం కాదు, మీలో భక్తిని ఏం చేసుకోవాలి అమ్మా? మీలో ఉన్న భక్తిని, ప్రార్థనా జీవితాన్ని ఎలా మలుచుకోవాలి? ధ్యానపూరితమైన ప్రార్థనగా, ధ్యాసపూరితమైన ప్రార్థనగా, దేవుడు నా స్వరము ఆలకించి ఉన్నాడనే ప్రత్యక్షత పొందుకునేటంత వరకు పట్టు విడువని ప్రార్థన దీక్ష స్వభావం కలిగిన వారిగా మనం మార్చబడాలి. అలాగే ఎవరైతే మార్చబడతారో వాళ్ళ జీవితంలో దేవుని వారు దేనికి భయపడరు, దేనికి వారు లొంగరు, ఎవరికి లొంగరు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎందుకంటే అటువంటి వారు ఏమని చెప్పగలుగుతారు తెలుసా? నా దేవుడు నా ప్రార్థన ఆలకించను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
పాట పాడడం కాదు దేవుని, లేకపోతే నలుగురితో ఏదో అందరూ అన్నారు కదా నేను ఈ మాట అంటాను అని అనడం కాదు, రుజువుగా బతుకుతారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు, నాకెవరి ప్రార్థన అవసరత లేదన్నంతగా అంత నిశ్చయతగా ఉండారా, రూఢిగా ప్రభు సన్నిధానంలో బలశూరులుగా దేవుని భక్తులుగా జీవించగలుగుతారు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి అటువంటి ఉత్తమమైనటువంటి దేవుని భక్తులుగా మనం మారాలని ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని నేను దేవుని సన్నిధానంలో ధ్యానిస్తునేటప్పుడు దేవుని ఆలోచన చేస్తునేటప్పుడు ఎందుకు ప్రభు మా ప్రార్థనలు మీ సన్నిధికి చేరటం లేదు, నా భక్తుల ప్రార్థనలు ఎందుకు చేరడం లేదు అని చెప్పి దేవుని ఆలోచించేటప్పుడు ప్రభువు నాకు దేవుని ఇచ్చినటువంటి ప్రత్యక్షత ఇది. దేవుని కాబట్టి దేవుని బిడ్డలుగా మన జీవితాల్లో దేవుని అటువంటి కొర్నేలి ప్రార్థనకు ప్రతిఫలం వచ్చినట్లు, ఇశ్రాయేలీయులు వారి యొక్క వెట్టి పనులలో వారి బానిసత్వంలో నుంచి దేవునికి మొరపెట్టగా దేవుడు వారి మొరాలకించి జవాబిచ్చినట్లు, త్రోవ ప్రక్కనటువంటి గుడ్డివాడు దేవుని సన్నిధానంలో దేవుని ప్రభువైన యేసుక్రీస్తుని గురించి వినగానే దేవుని ఆయన మొరపెట్టినప్పుడు ప్రతిఫలమును పొందినట్లుగా మన జీవితంలో మనము ప్రతిఫలాలు పొందుకోవాలంటే ప్రభువు చెప్తూ ఉన్నాడు. మరలా చెప్తున్నాను, మనము ధ్యానముతో కూడిన ప్రార్థన, ధ్యాసతో కూడిన ప్రార్థన, అలాగే దేవుడు నీకు జవాబు ఇచ్చి ఉన్నాడు అని స్వరము వినినంత వరకు నీవు దీక్షతో కూడినటువంటి ప్రార్థన నీలో ఉండాలని దేవుని ప్రభువు తెలియచేస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఈ యొక్క విషయాన్ని ఆలోచన కలిగి మనం అలాగ పరవశించి ప్రభు సన్నిధానంలో ప్రార్థనా పరులమై దేవుని వలన నేను ప్రతిఫలము పొంది ఉన్నాను అనేటటువంటి భక్తులముగా మనం మారదాం. దేవుని ఏదో గుడిలోకి వస్తే కేవలం ప్రార్థన, ఈ ఒక్క ప్రార్థనే అనేటటువంటి తాత్పర్యం మనము కాకూడదు. దేవుని అలవాటు ప్రార్థనలుగా మారిపోయారు నేటి దినాల్లో క్రైస్తవులుగా. అలవాటు ప్రార్థనలు కాకూడదు. భక్తులు అంటే మనము దేవుని శక్తిని కనపరచగలిగినటువంటి సామర్థ్యవంతులము కావాలా. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
ఎందుకంటే దేవుని బిడ్డలారా, దేవుని శిష్యులు అనబడిన వారు ఆది కాలం నందు కేవలము దేవుని పేరు చెప్పుకొని వాళ్ళు దేవుని బిడ్డలారా బతుకు తెరువుగా వారు లేరండి. దేవుని శక్తిని ఆశ్రయించిన వారిగా ఉండి శక్తిని కనపరిచే భక్తులుగా వారు సమాజంలో నిలబడ్డారు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
అలాగ నిలబడ్డారు కాబట్టే క్రీస్తు ఈరోజు దేవుని బిడ్డలారా మనకు పరిచయం అయ్యాడు ఆయన. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
వారు అలాగ నిలబడ్డారు కాబట్టి దేవుని బిడ్డలారా, శక్తి కలిగిన ప్రార్థనలతో వారు నిలబడ్డారు కాబట్టి ఈరోజు దేవుని బిడ్డలారా ప్రపంచవ్యాప్తముగా సంఘాభివృద్ధి జరిగింది. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
ఆ రోజు వారు అలాంటి శక్తి కలిగిన ప్రార్థనలు కలిగి ఉన్నారు కాబట్టి దేవుని బిడ్డలారా వారు సమాజమునకు దేవుని బిడ్డలారా వారు గతించిన వారి పేర్లు గతించగా చరిత్ర పుటలలో విలువైనటువంటి భక్తులుగా వారు దేవుని బిడ్డలారా వారు ముద్రింపబడిన వారయ్యారు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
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 అంతేకాదు, వారి జీవితంలో దేవుని బిడ్డలారా ప్రతి కొరతలను జయించారు, ప్రతి శ్రమలను జయించారు, ప్రతి సమస్యను జయించారు, ప్రతి ఇబ్బందిని జయించారు, ప్రతి కరువు కాటకాలను వారు జయించారు, ప్రతి బంధకాలను వారు ఛేదించుకొని నిలబడ్డారు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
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 కదండి, చూడండి, సంఘము ప్రార్థన చేస్తే ఏమయ్యండి? చెరసాలలు బద్దలైపోయాయి. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
పునాదులు అదిరిపోయాయి. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
సంకెళ్ళు ఊడిపడిపోయాయి. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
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 సంఘము ప్రార్థన చేస్తే పరిచర్య చేసిన వారు ప్రార్థన చేస్తే అటువంటి బలమైన కార్యాలు వారు చూశారు. దేవుడు అంటాడు కదా, నిన్న నేడు నిరంతరం నేను ఏకరీతిగా ఉన్నాను.
ఏకరీతిగానే ఉన్నవాడు.
కానీ దాన్ని మనము సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న మన జీవితాల్లో ద్వారా ఈ వాక్యపు వెలుగులోనికి మనము వెళ్దాము. ద్వారా ఆ ప్రకారమైన ప్రార్థనా శక్తిని మనము నింపుకొని, ఇక్కడే కాదు ద్వారా మీకు ఏదైతే కావాలని ప్రభు దగ్గరికి వస్తున్నారు, ఏ అవసర నిమిత్తం ప్రభు దగ్గరికి వస్తున్నారు, ఏది పొందుకోవాలని ప్రభు దగ్గరికి వస్తున్నారు, ఏదైతే మీరు ఫలించాలని దేవుని యొద్దకు వస్తున్నారు, ఏ ఉన్నతమైన స్థానాలు మీరు కలిగి ఉండాలని ప్రభు దగ్గరికి వస్తున్నారు, ఏ ప్రత్యేకమైన స్థానాలు కావాలని ప్రభు దగ్గరికి వస్తున్నారు, వాటన్నిటి కొరకు కూడా దేవుడు చెప్పిన వాక్య ప్రకారంగా మరలా జ్ఞాపకం చేస్తున్నాను. ధ్యానముతో కూడిన ప్రార్థన, ధ్యాసతో కూడిన ప్రార్థన, దేవుడు నీకు జవాబు ఇచ్చి ఉన్నాడు అనేటటువంటి నిశ్చయత పొందుకునేటటువంటి ఆ యొక్క ప్రత్యేకమైన ప్రార్థనా జీవితము కలిగి ముందుకు సాగుదాం. అట్టి కృప త్రియేక దేవుడు మనకు అనుగ్రహించును గాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దేవుని సన్నిధానం ప్రతి ఒక్కరము కూడా మొరపెడదాం ప్రభు సన్నిధానంలో.